హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు దోశ పిండితో బోండాలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు తరుక్కొని దోశ పిండిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని, కొంచెం సోడా వేసుకొని, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు నూనె కాగింది, బాగా బోండాలు వేస్తున్నానండి. దోశ పిండితో బోండాలు చాలా బాగుంటాయండి టేస్టు. సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇట్లానే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బోండాలు బాగా కాలినివ్వండి. బియ్యం పిండితో బాగుంటవి. మామూలుగా పిండి వేసుకుంటాం కదా, ఆ పిండి కంటే ఈ బియ్యం పిండితో లోపల బయట బాగా కా క్రిస్పీగా ఉంటవి. నాకు నత్తి అండి, ఏమనుకోవద్దండి, కొన్ని పదాలు పలకవు. పచ్చిగా అస్సలు ఉండదు దోశ పిండితో బోండాలు. ఫ్రెండ్స్, బోండాలు అయితే రెడీ. నేను ఎర్రకారం వేసుకున్నా, కొంచెం ఎల్లుల్లి కారం వేసుకున్నాను, రెండుతో బాగుంటుంది. అదిగోండి, బాగా కాగి కాలింది. అసలు ఎక్కడ పిండి కనపడట్లేదు.